నమస్కారం, aptstelugunews channel కి స్వాగతం. నేను స్పందన. ఏలూరులోని కేపీడీటీ ఆడిటోరియంలో చింతమనేని చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో వంద రోజుల మెగా డీఎస్సీ ఉచిత శిక్షణ శిబిరం నిర్వహించారు. దాదాపు నాలుగు వందల మంది అభ్యర్థులకు మరింత దోహదపడేలా ఉచితంగా స్టడీ మెటీరియల్ ను అందించారు. దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ఒక్కరైనా ఉద్యోగస్తులుంటే ఆ కుటుంబం పేదరికాన్ని జయిస్తుందని, ఏదైనా సాధించాలంటే మనలో కసి పట్టుదల ఉండాలన్నారు. మీ కృషి పట్టుదల చూస్తుంటే ఖచ్చితంగా ఈ శిక్షణ శిబిరం నుంచి వంద మందికి పైగా ప్రభుత్వ ఉపాధ్యాయులుగా ఎంపిక అవుతారన్న నమ్మకం తనకుందని ఎమ్మెల్యే తెలిపారు. రాష్ట్రంలో అత్యుత్తమ ఫ్యాకల్టీలు ఎక్కడ ఉన్నా కూడా వారిని తీసుకువచ్చి శిక్షణ అందిస్తున్నామని, అభ్యర్థులకు భోజన సదుపాయంతో పాటు అన్ని మౌలిక వసతులు కూడా కల్పించామన్నారు చింతమనేని.
అందిస్తున్నారు. మా తల్లిదండ్రులు ఇంతకుముందు నువ్వు బాగా చదవాలి, నువ్వు బాధ్యతగా చదవాలి, నీకు మంచి జీవితం ఉండేదని చెప్పేవాళ్ళు. కానీ ఇప్పుడు మా అమ్మ నాన్నగారు చెప్తున్నారు, నువ్వు బాగా చదవాలి, నువ్వు జాబ్ తెచ్చుకో. ఆయన ఎందుకు కార్యక్రమం పెట్టారో నీకు తెలుసు, మాట అంటే మాటే ఆయన, నువ్వు ఖచ్చితంగా జాబ్ తెచ్చుకోవాలి, ఆయన గురించి మనకు తెలుసు అని మా నాన్నగారు ప్రతిరోజు చెప్తూ ఉంటారండి. మరి ఈ ఒక్క కార్యక్రమం చాలండి మనకు మంచి అవకాశం ఇవ్వడానికి. మా అందరి తరఫున మీకు హామీ ఇస్తున్నాం, మేము మంచిగా జాబులు తెచ్చుకొని మీ పేరు నిలబెడతామని హామీ ఇస్తున్నాం సార్.
కూటమి వచ్చిన తర్వాత మొట్టమొదట చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి యొక్క సహకారంతో ఈ యొక్క మెగా డీఎస్సీ పదహారు వేల మూడు వందల నలభై ఎనిమిది మంది ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల్ని భర్తీ చేయటం కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం సంకల్పించినటువంటి ఈ సంకల్పానికి ఎంతో కొంత పేద విద్యార్థిని విద్యార్థులకి సహకారంగా ఉండాలనేటువంటి సదుద్దేశంతో ఈరోజు మరి లునాని వాళ్ళ యొక్క సహకారంతో ఈ ఆడిటోరియంని ఉచితంగా తీసుకున్నాం. కొంతమంది donors, rice millers association main వాళ్ళ సపోర్టుతో వీళ్ళందరికీ కూడా మధ్యాహ్నం భోజనం పెట్టి, టీ ఇచ్చి, ఫ్యాకల్టీ ఇచ్చి, ఏ రకమైనటువంటి ఇక్కడికి వచ్చిన తర్వాత నుండి ఇక్కడి నుంచి వెళ్ళిపోయే వరకు కూడా ఒక్క రూపాయి బిళ్ళ కూడా ఎవరికి ఏ రకమైనటువంటి ఖర్చు లేకోకుండా మేమే భరించి వీళ్ళకి కోచింగ్ ఇప్పిస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఈ కోచింగ్ సెంటర్ నుంచి మ్యాక్సిమం ఉపాధ్యాయులు ఉపాధ్యాయునీలు మరి అది డిఎస్సిలో కొడతారు అనేటువంటి నమ్మకం మాకుంది. ఆ రకంగా మరి వాళ్ళు కూడా కష్టపడుతున్నారు కాబట్టి పిల్లలు, దానికి మేము పూర్తిగా సహకరిస్తున్నాం, సహకరిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.